హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ ఫుడ్ అభేషంలోని. ఇవాళ రెసిపీ వచ్చేసి సగ్గు బియ్యంతో ఇన్స్టెంట్ వడలండి. చాలా టేస్టీగా ఉంటాయి, చాలా క్రిస్పీగా ఉంటాయి. ముందుగా అయితే ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ముందుగా అయితే ఒక గిన్నె తీసేసుకొని ముందు సగ్గు బియ్యాన్ని అయితే ఒక గ్లాస్ తీసేసుకున్నాను. దీన్ని నీట్గా ఒక 2 టైమ్స్ వాష్ చేసుకొని ముందుగా అయితే దీన్ని ఒక 2 గంటలను నానబెట్టుకోవాలి. వీలైతే 3 గంటలు కూడా నానబెట్టుకోవచ్చు. సగ్గుబియ్యం ఎంత బాగా నానితే అంత బాగా వస్తాయి వడలు అనేవి. సగ్గుబియ్యం బాగా నానలేదనుకుంటే ఒకసారి పేలే అవకాశం కూడా ఉంటుంది. ముందుగా అయితే చూసేసుకోవాలి. సగ్గుబియ్యం బాగా నానబెట్టుకోవాలి. 3 గంటలు బాగా నానాయనుకో సరిపోతుంది. 3 గంటలు అయితే నానబెట్టుకోవాలి. నెక్స్ట్ అయితే దీనిలోకి కొంచెం పచ్చిమిర్చి, స్పైసీ దగ్గరకు పచ్చిమిర్చి, కరివేపాకు, ఆనియన్ అయితే కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ముందుకైతే ఇంకొక బౌల్ తీసేసుకొని రైస్ ఫ్లోర్ బియ్యం పిండి ఒక కప్పు వేసేసుకున్నాను. బియ్యం పిండి ఒక కప్పు వేసేసుకొని ముందుగా నానబెట్టుకున్న సగ్గు బియ్యం ఉన్నాయి కదా, ఆ సగ్గు బియ్యం అందులోకి వేసేసుకొని ఇక్కడ ముందుగా కట్ చేసి పెట్టుకున్న స్పైసెస్ ఉన్నాయి కదా, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, ఇవల్ల ఏమి ఉంటాయి. నా దగ్గర కొత్తిమీర లేదు కాబట్టి నేను స్కిప్ చేశాను. మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసేసుకోవచ్చు. ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, నా దగ్గర అల్లం వేయలేదు కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. మీ దగ్గర పచ్చి అల్లం ఉందనుకుంటే అల్లం ముక్కలు కూడా సన్నగా కట్ చేసి వేసుకోవచ్చు. లేదనుకుంటే అల్లం పేస్ట్ కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి టేస్ట్ దగ్గర సాల్ట్ వేసేసుకొని కొద్దిగా జీలకర్ర వేసేసుకొని కొద్దిగా వాటర్, మనం ఫస్ట్ సగ్గుబియ్యం నానుంటాయి కాబట్టి పిండి పట్టే విధంగా బాగా కలుపుకున్నాక వాటర్ పడతాయి అనుకున్నప్పుడు నెక్స్ట్ వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. లూజ్గా కాకుండా నేను చూపించిన వడ కన్సిస్టెన్సీ అయితే ఉండాలి. ఇలా వడ చేసేటట్టుగా ఉంటే సరిపోతుంది. చూసారు కదా, వడ అనేది చాలా రౌండ్గా ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వర్షాకాలంలోఈవినింగ్ అనేసరికి వర్షాలు స్టార్ట్ అయ్యాయి కదా, ఈ వర్షాకాలంలో వేడి వేడిగా ఈ సగ్గుబియ్యం వడలు వేసుకొని తిన్నామనుకో చాలా రుచికరంగా ఉంటాయి. డెఫినెట్గా ట్రై చేయండి. వేడి వేడి వడలు అయితే చాలా క్రిస్పీగా ఉంటాయి. కొంచెం చల్లారాకైతే తినలేమండి వడలు అయితే, పూర్తిగా వేడిగా ఉంటేనే చాలా తినబుద్ధి అవుతుంది. నెక్స్ట్ అయితే డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకొని వేడయ్యాక వడలుగా ఉత్తేసుకుంటే సరిపోతుందండి. ఇన్స్టెంట్ వడలు చాలా టేస్టీగా ఉంటాయి. ముందుగా సగ్గుబియ్యాన్ని అయితే 3 గంటలు అయితే నానబెట్టుకోవాలి. ఇలా వడలు గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేదాకా వేయించుకుంటే సరిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటాయి. అక్కడక్కడ ఆనియన్ వేసాం కదా, ఆయిల్లో డీప్ ఫ్రై అయ్యాక చాలా క్రిస్పీగా అవుతుంది అండ్ టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. చూసారు కదా, వడలు అనేవి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చాలా సింపుల్గా చాలా ఈజీ ప్రాసెస్ చూపించాను. ముందుగా అయితే నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ట్రై చేసి మీకు ఇష్టం తప్పకుండా ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుంటాను. Please subscribe.